ఎవరు వచ్చినా చాలు కానీ ఇటువంటి ఆమె ఫెండ్లం లెక్క రావద్దు అనిపించింది. అంత ఆజాత్
రావాలి కదా అన్న.
గయ్యాళి గయ్యాళి అంతమా?
ఆజాత్ లెక్క ఊ అంటే గయ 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 ఒల్రుడు. మళ్ళా నువ్వు ఎక్కువసేపు ఉన్నావు అనుకో, నువ్వు టూ అంటుంది, అడ్డం లేదు ఆగం లేదు టూ. ఏం కాదా ఇట్లా మాట్లాడితే?
ఏమవుతుంది అన్న, అందరు అంటే మగవాళ్ళు మాట్లాడినప్పుడు ఏమన్నారు, ఆడవాళ్ళు మాట్లాడితే తప్పు వచ్చిందా ఏంది?
లగ్గం అయిందా?
ఆ? లేదు లేదు.
లగ్గం అయిందని అయితే ఎవరు అడిగేటోళ్ళు లేరు.
అదొక అడ్వాంటేజ్ ఓటీటీలో రియల్ లైఫ్లో ఉన్నట్టుగా చేయొచ్చు, కుదురుతుంది. అంటే వీళ్ళకంటే పర్లేదు, పిల్లలకి మేము నేను చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. మేము కూడా అలా మాట్లాడకూడదు, ఎవరో ఇంతకాలం బాగానే ఉన్నాం, ఓటీటీ ఎలా తగలడ్డాం అనుకోకుండా అక్కడ వరకు జాగ్రత్త పడి గట్టిగా కాకుండా కొంచెం యాక్షన్ గట్టిగా ఉంటుంది కానీ మా భాష మాత్రం మళ్ళీ తగ్గించి మాట్లాడతాం.
కొంచెం మినిమం చేసుకోవాలి.
టూ అని రాకుండా ఎర్ర వెధవా, పనికి మళ్ళీ సన్నాసి రాస్కర్ ఇట్లాంటివి ఒకటి మేనేజ్ చేస్తాం. అయితే టూలు చాలా పడిపోతాయి. నాకు చాలా టూలు ఉన్నది ఇంట్లో.